నమస్తే, welcome to morning prime time bulletin. ముందుగా హెడ్లైన్స్. నేడు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నారు. రేపు ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లను పంపిణీ చేయనున్నారు. నేడు కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. అయితే వర్షాల కారణంగా చంద్రబాబు కార్యక్రమ వేదికలో మార్పు చేశారు అధికారులు. మొదట పుచ్చకాయల మడిలో పింఛన్ పంపిణీకి సీఎం నిర్ణయం తీసుకున్న వర్షం కారణంగా ఓర్వకల్లులో జరగనున్న కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. రైట్, ఇక నేడు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఈ రోజు అయితే రేపు ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
యా దీపిక, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే అన్ని సచివాలయాలకి కూడా పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులను జమ చేయడము, వారు ఉదయం నుంచి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఈరోజు ఓర్వకల్లులో సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. సామాజిక పెన్షన్లకి పంపిణీకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడము, అలాగే వర్షం కారణంగా కూడా కొంత పెన్షన్ల పంపిణీ అనేది ఎక్కడైతే సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మార్పు చేయడం జరిగింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సామాజిక పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి దాంట్లో సీఎం జగ సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అయితే ఎక్కడైతే సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది రేపు ఆదివారము ఒకటవ తేదీ కావడంతో ముప్పై ఒకటవ తేదీనే అందరికీ కూడా పెన్షన్లు అందచేయాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసడం జరిగింది. దీంతో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది నిన్ననే డబ్బులన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టుకున్నారు. ఉదయం ఆరు గంటల నుంచే కూడా రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపడుతూ ఉన్నారు. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే దాదాపు అరవై శాతం పెన్షన్ల పంపిణీ అయితే పూర్తయింది. కొంత వర్షం కారణంగా, భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్న నేపథ్యంలో కొంత వర్షం కారణంగా లేట్ అవుతున్నప్పటికీ కూడా దాదాపుగా ముప్పై నుంచి నలభై శాతం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఎక్కడ అలసత్వం వహించడానికి వీల్లేదు. ఎవరన్నా అందుబాటులో లేని వారికి మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది రెండవ రోజు చేయాల్సి ఉంటుంది అని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా మూడు నెలల నుంచి కూడా తొంభై శాతం పెన్షన్ల పంపిణీ మొదటి రోజే పూర్తి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా దాదాపు యాభై శాతం పెన్షన్ల పంపిణీ అనేది కొన్ని చోట్ల పూర్తి చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు సైతం పాల్గొవాలని ఆదేశాలు జారీ చేయడం, ప్రతి నెల సీఎం కూడా ప్రతి ఒక చోట ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ల అంది అందుతున్న తీరుని, అమలు తీరుని కూడా అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి కూడా ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొంటాము. అలాగే అక్కడ ఏమైనా నియోజకవర్గ స్థాయిలో పరిస్థితులు, ఇబ్బందికర పరిస్థితులు ఉంటే కనుక్కోమని చెప్పి కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. దీంతో పాటుగా సాయంత్రం చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి వెళ్ళనున్నారు. Deepika.
Right Kanthi, thanks for the updates. Hyderabad Banjara Hills road number టూలో కారు బీభత్సం సృష్టించింది. ఫుట్పాత్ మీద నుంచి కమర్షియల్ కాంప్లెక్స్ మెట్లపైకి కారు దూసుకెళ్లింది. కాంప్లెక్స్ మెట్లపై నుంచి పార్కింగ్ వైపుకి వేగంగా వెళ్లి కారు ఆటోలను ఢీకొట్టిన అనంతరం కారు పల్టీపడింది. అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. రాత్రి కావడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని స్థానికులు అంటున్నారు. ప్రమాదానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించనున్నారు. రామగుండంలో సింగరేణి పవర్ ప్లాంట్తో పాటు మేడిపల్లిలో ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులను సందర్శించనున్నారు. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. మధ్యాహ్నం గోదావరి ఖనిలో జరిగే బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొనబోతున్నారు. రైట్, ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. Gopalakrishna.
Yes, deputy C M Bhatti Vikramarka ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా అటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచి కొత్త మంచిర్యాల జిల్లాలో కూడా పర్యటిస్తున్నారు. చెన్నూరు నియోజకవర్గం, ఇటు రామగుండం నియోజకవర్గంలో ఆయన ఈ రెండు ఈరోజు పర్యటన ఉండబోతోంది. రామగుండంలో ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి టిఎస్ జెన్కోకు సంబంధించినటువంటి టీజీ జెన్కోకు సంబంధించినటువంటి ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్ ప్రాజెక్ట్ని ఆయన పరిశీలిస్తారు. అలాగే సింగరేణికి సంబంధించినటువంటి మేడ్పల్లి ఓపెన్ కాస్ట్ని కూడా ఆయన పరిశీలిస్తారు. ఇటు అమృత్ టూలో భాగంగా చేస్తున్నటువంటి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రామగుండంలో జరుగున్నాయి. అమృత్ టూలో భాగంగా చేసేటువంటి శంకుస్థాపన పనులకు శంకుస్థాపన తర్వాత అక్కడ పబ్లిక్తో ఇంటరాక్షన్ కూడా ఉండబోతున్నట్టుగా అధికారులు చెప్పారు. ఇటు చెన్నూరు నియోజకవర్గంలోనూ ఆయన పర్యటన కొనసాగుతుంది. చెన్నూరు నియోజకవర్గంలో సోలార్ పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి లెవెన్ మెగావాట్కి సంబంధించినటువంటి పవర్ యూనిట్ని ఆయన ప్రారంభిస్తారు. అక్కడే మిగతా మిగతా ప్రాజెక్టులను కూడా ఆయన ఒక్కసారి పరిశీలించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మరోవైపు ఇటు సింగరేణి కార్మిక సంఘాలు ఆయన రాకతో కొన్ని డిమాండ్లను కూడా వ్యక్తపరుస్తూ ఉన్నటువంటి సందర్భం. అలాగే రామగుండంలో గత కొన్ని రోజులుగా నలుగుతూ ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్కి సంబంధించినటువంటి ఇష్యూ కూడా నలుగుతూ వస్తుంది. ఈ అంశంలో తమకు న్యాయం చేయాలంటూ కొంతమంది భట్టి విక్రమార్కని విన్నవించేటువంటి అవకాశం కనబడుతోంది. మరోవైపు సింగరేణి కార్మికులు ఇటు అధికారులందరూ కూడా అలర్ట్గా ఉండాలని డిప్యూటీ సీఎం రాక నేపథ్యంలో ఆయన కొన్ని ఆకస్మిక తనిఖీలు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవాలని ఇప్పటికే ఇటు భద్రతపరమైనటువంటి ఏర్పాట్లను సిపి చూసుకుంటున్నారు. మరోవైపు సింగరేణికి సంబంధించినటువంటి అంశాలను ఇప్పటికే బలరాం వచ్చి ఆల్రెడీ చూసుకున్నారు. సీఎండికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు డిప్యూటీ సీఎం పర్యటన నేపథ్యంలో హెలికాప్టర్ల హెలికాప్టర్లో ఆయన బయలుదేరినట్టుగా తెలుస్తోంది. ఆయన షెడ్యూల్ అంతా కూడా హెలికాప్టర్లో వచ్చి మళ్ళీ హెలికాప్టర్లో తిరిగి వెళ్ళేటువంటి అవకాశం కనబడుతోంది. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రోడ్డు మార్గంలో కూడా వెళ్లేందుకు ఏర్పాట్లు అయితే చేశారు.
Right Gopalakrishna, thank you.
బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. అల్పపీడనం వాయుగుండంగా మారనుంది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపు అక్కడక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటూ వెల్లడించింది. అయితే గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. రైట్, ఇక భారీ వర్షాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అనురాధ, చెప్పండి, భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలను అధికారులు ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు? ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. మరొక ఇరవై నాలుగు గంటల్లో అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర మీదుగా దక్షిణ ఒడిశా ప్రాంతం మీదుగా ఈ తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఆ గోపాల్పూర్ నుంచి విశాఖపట్నం తీరం మధ్యలో కళింగపట్నం దగ్గర ఇది బలహీనపడే అవకాశం ఉంది రేపు అర్ధరాత్రికి అని చెప్పి ఇప్పటికే ఒక ప్రకటన జారీ చేశారు వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలన్నిటి నుంచి కూడా అలల ఉధృతి కొనసాగుతుంది. సముద్రం చాలా రఫ్ గా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దు. సముద్ర తీర ప్రాంతంలో గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని ఇప్పటికే చెప్పడం జరిగింది. మరోవైపు చూస్తే గనక ఇక్కడ విశాఖపట్నం ఆ తీర ప్రాంతం నుంచి ఈ ప్రాంతాలన్నింటికి కూడా ఎల్లో అలర్ట్ అని కూడా ఇవ్వడం జారీ జారీ చేశారు. అలాగే ఒక ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు అటు రాయలసీమ, తెలంగాణ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీలో నాలుగు జిల్లాలకి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా, ఇటు మన్యం జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా, అటు ఏలూరు, ఈ జిల్లాలన్నింటిలోని కూడా భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. మరోవైపు మిగతా జిల్లాలన్నింటిలోని కూడా రేపు సాయంత్రం వరకు కూడా ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది కాబట్టి జిల్లా యంత్రాంగం అప్రమత్తం అవ్వాలి అని సూచించారు. ఇప్పటికే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తీర ప్రాంతాల పరిధిలో ఉధృతంగా అలల తీవ్రత ఉంటుంది. అక్కడ మాత్రం మత్స్యకారులతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే నేపథ్యంలో మరి ఉరుములతో కూడిన వర్షాలు కూడా కురుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో మాత్రం కంట్రోల్ రూమ్స్లో ఏదైనా సహాయక చర్యల కోసం అవసరమైతే ప్రజలు సంప్రదించాలి అధికారులని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఇటు రెవెన్యూ అధికారులు కానీ జిల్లా కలెక్టరేట్స్ అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలని కూడా సిద్ధం చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు చూస్తే కనుక ఇటు మొత్తం ఏపీ అంతా కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా అల్లూరి, మన్యం, అనకాపల్లి, ఇటు విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. మరోవైపు చూస్తే కనుక అటు గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు వరకు కూడా ఆ వర్షాలు అయితే ఎక్కువగానే కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కనుక అటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా, తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అటువైపు తెలంగాణలో దాదాపుగా ఆ చాలా జిల్లాల్లో ఎల్లో అలర్ట్స్ ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏపీలో కూడా విశాఖపట్నంతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా ప్రస్తుతం అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. మొత్తానికి చూసుకుంటే కనుక రేపటి వరకు కూడా, అంటే రేపు సాయంత్రం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అయితే తుఫాన్ గా మారే అవకాశం మాత్రం లేదు అన్నది వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. వాయుగుండంగానే ఇది బలహీన పడుతుంది కాబట్టి ఆ ప్రస్తుతం అయితే మాత్రం ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
Right Anuradha, thanks for the updates. అల్పపీడన ప్రభావంతో తెలంగాణకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన ఇచ్చింది. తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇక అర్ధరాత్రి నుంచి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, మూసాపేట్, అమీర్పేటలో వర్షం దంచి కొడుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలైన మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో వర్షం కురుస్తుంది.
అల్పపీడన ప్రభావంతో తెలంగాణకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన ఇచ్చింది. తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అర్ధరాత్రి నుంచి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, ముసాపేట్, అమీర్పేటలో వర్షం దంచి కొడుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలైన మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో సైతం వర్షం కురుస్తుంది. రైట్, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు. గౌతమి, చెప్పండి, భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని ఏ ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు?
అవును దీపిక, అయితే భారత వాతావరణ శాఖ సూచించిన విధంగానైతే వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే గుజరాత్ లో తుఫాన్ ఏర్పడడం జరిగింది. దానికి అస్నా అనే పేరైతే పెట్టడం జరిగింది. దాని ప్రభావం పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఉండదు అని అయితే వాతావరణ శాఖ సూచించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దానికి వాయుగుండంగా ఇరవై నాలుగు గంటల వరకు వాయుగుండంగా మారే అవకాశం ఉందని, పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లోనైతే భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరించడం జరిగింది. అయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆ జగిత్యాల, హనుమకొండ, వరంగల్ జిల్లాల్లోనైతే ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే ఆ పలు జిల్లాలకి ఎల్లో అలర్ట్స్ మరియు ఆరెంజ్ అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ వాతావరణం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే కొద్దిపాటి వర్షానికే ఇక్కడ రోడ్లన్నీ జలమయం అవుతూ ఉంటాయి. లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా వరదతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ జిహెచ్ఎంసీ అధికారులతో కూడా వాతావరణ శాఖ అధికారులు కోఆర్డినేట్ అయ్యి ఏ విధంగా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా చూసుకుంటామని అయితే అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఈ మేరకు చూసుకున్నట్లయితే తెలంగాణ మొత్తం కూడా ఇరవై నాలుగు డిగ్రీస్ వరకైతే ఈ సెల్సియస్ మేరకైతే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఆ గాలి కూడా చూసుకున్నట్లయితే గంటకి పది నుండి పదిహేడు కిలోమీటర్ల మేర గాలి వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరుగుతుంది. అయితే పూర్తిగా భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ మూడో తేదీ వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉందని, ఖచ్చితంగా వాహనదారులు మరియు పాదచారులు కూడా అప్రమత్తంగా ఉండాలని, అవకాశం ఉంటేనే బయటికి రావాలని హెచ్చరించడం జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం, ఈ రోజు కూడా రాత్రి పన్నెండు గంటల నుండి ఇప్పటి వరకు కూడా మోస్తరు పాటు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఆ ప్రజలు కూడా ఇక్కడ వాహనదారులు ఇబ్బంది పడే అవకాశమే కనిపిస్తుంది. అయితే చుట్టూ మనం చూస్తూనే ఉన్నాం, ఆ వాహనదారులు అయితే ఇప్పుడిప్పుడే కదులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ పూర్తిగా తెలంగాణకి మరియు హైదరాబాద్ కి మాత్రం ఎక్కువగా వర్షాలతో ఇబ్బంది పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరుగుతుంది. గాలిలో తేమ చూసుకున్నట్లయితే ఈ భారీగా నమోదైందని అయితే వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఎనభై ఏడు శాతం తేమ ఉంటుందని, అందుకోసమనే ఆ ప్రజలు అలర్ట్ గా ఉండాలని అయితే హెచ్చరించడం జరుగుతుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే పూర్తిగా తెలంగాణ ప్రజలకు ఈ వర్షం కారణంగానైతే ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లుగానైతే ప్రస్తుతం కనిపిస్తుంది. ఏ మేరకైనా ఇప్పుడు అలర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా వర్షం బారి నుండి ప్రజలను కొద్ది వరకైతే కాపాడగలమనైతే తెలియజేస్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం కారణంగానైతే ఈ మొత్తం వాయుగుండం ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఉండనుందని అయితే తెలియజేస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా ఉన్నాయని, అందుకోసమనే ఈ తెలంగాణకి పూర్తిగా వర్షం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ సూచించడం జరుగుతుంది. అయితే మరి వారం రోజుల పాటు కూడా పగటి వేళల్లో ఉష్ణోగ్రతలు ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మేరకు ఉన్నట్లుగానైతే కనిపిస్తోంది. మరి వారం రోజుల తర్వాత కూడా ఈ విధంగానే వర్షాలు కొనసాగనున్నాయా అన్నదైతే ఇంకా అంచనా వేయలేకపోతున్నారు. సో ఇప్పుడు
Right Gautami, thanks for the updates. Visakhapatnam గాజువాకలోని శ్రావణ్ shipping లో ప్రమాదం చోటు చేసుకుంది. విషవాయువు పీల్చడంతో ఐదుగురు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. ఎసిటానిలైడ్ సంచులను ఒక కంటైనర్ నుంచి మరో కంటైనర్లోకి మార్చుతుండగా ప్రమాదం జరిగింది. ఎసిటానిలైడ్ అనే విషవాయువుని కార్మికులు పీల్చడంతోనే స్పృహ తప్పి పడిపోయారు. దేవుడు బాబు అనే కార్మికుడికి సీరియస్ గా ఉండగా గునిపూరి రాము, లక్ష్మి, కుమారి, లతలకు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఘటనపై కలెక్టర్ హరేంధిర ప్రసాద్ ఆరా తీశారు. స్థానిక ఆర్టీఓ, తహసీల్దార్ను అప్రమత్తం చేసి వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు బాధితులను కిమ్స్ ఐకాన్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు.
చూపి చూపి వీడియోతో.
Hyderabad Banjara Hills road number టూలో కారు బీభత్సం సృష్టించింది. ఫుట్పాత్ మీద నుంచి కమర్షియల్ కాంప్లెక్స్ మెట్లపైకి కారు దూసుకెళ్లింది. కాంప్లెక్స్ మెట్లపై నుంచి పార్కింగ్ వైపుకి వేగంగా వెళ్లి కారు ఆటోలను ఢీకొట్టిన అనంతరం కారు బల్టీ పడింది. అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. అయితే రాత్రి కావడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని స్థానికులు అంటున్నారు. ప్రమాదానికి సంబంధించి ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. రైట్, ఇవి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.